పుష్పరాజ్ court కష్టాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మధ్యంతర bail మీదున్నారు hero alluarjun. రెగ్యులర్ bail తెచ్చుకుంటేనే పూర్తి రిలాక్స్. మరి ఈ రిలీఫ్ ఎప్పటికొస్తుంది తేలాలంటే వచ్చే సోమవారం దాకా ఎదురు చూడాల్సిందేనా? ఈ మండేనే కాదు, తర్వాత జనవరి పదవ తేదీ కూడా బన్నీ పాలిట మరో బిగ్ డే కాబోతోంది. ఎందుకు?
సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు సంబంధించి ఇవాళ మరో బిగ్ డే. కేసులో ఏ లెవెన్ గా ఉన్న హీరో alluarjun కు నాంపల్లి court విధించిన పద్నాలుగు రోజుల రిమాండ్ గడువు ఇవాళ్టితో ముగిసింది. హైకోర్టు మధ్యంతర bail ఇవ్వడంతో ప్రస్తుతం వెలుపలే ఉన్నారు. అటు alluarjun తరపు న్యాయవాదులు ఈ నెల ఇరవై నాలుగో తేదీన రెగ్యులర్ bail కోసం అప్పీల్ చేసుకున్నారు. ఈ పిటిషన్ పై నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. శాంతి భద్రతల నేపథ్యంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్ గా విచారణకు హాజరయ్యారు alluarjun. విచారణ సందర్భంగా alluarjun మామ చంద్రశేఖర్ రెడ్డి నాంపల్లి కోర్టుకు వచ్చారు. హైకోర్టు bail ఇచ్చిన విషయాన్ని నాంపల్లి కోర్టుకు తెలిపారు డిఫెన్స్ లాయర్లు. కౌంటర్ దాఖలు చేసేందుకు మరింత సమయం కావాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోరడంతో తదుపరి విచారణ ఈ నెల ముప్పయో తేదీకి అంటే సోమవారానికి వాయిదా వేసింది court. పబ్లిక్ ప్రాసిక్యూటర్లు దాఖలు చేసే కౌంటర్లో ఏ ఏ అంశాలు పొందుపరుస్తారు, వాటికి alluarjun న్యాయవాది నిరంజన్ రెడ్డి ఏమని కౌంటర్ ఇస్తారు అనే దానిపై alluarjun కి రెగ్యులర్ bail వస్తుందా రాదా అనేది ఆధారపడి ఉంది. అటు సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన కేసుపై కూడా నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. తదుపరి విచారణ జనవరి పదవ తేదీకి వాయిదా వేసింది court. alluarjun రిమాండ్ పొడిగిస్తారా లేదా అనేది ఆ రోజే తేలనుంది. ఈ నెల నాలుగో తేదీన పుష్ప టూ సినిమా ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరిగి రేవతి అనే మహిళ చనిపోయింది. కేసు నమోదు చేసిన పోలీసులు మొత్తం థియేటర్ ఓనర్లు, alluarjun మేనేజర్లు, బౌన్సర్లు సహా మొత్తం పద్దెనిమిది మందిపై కేసు నమోదు చేసింది. డిసెంబర్ పదమూడవ తేదీన alluarjun ని అరెస్ట్ చేశారు పోలీసులు. అదే రోజు bail వచ్చినా మర్నాడు ఉదయం చంచల్గూడ నుంచి విడుదలయ్యారు alluarjun. టెక్నికల్ గా నాంపల్లి court ఇచ్చిన పద్నాలుగు రోజుల రిమాండ్ ఇవాళ్టితో పూర్తవుతున్న నేపథ్యంలో రెగ్యులర్ bail తెచ్చుకోక తప్పనిసరి పరిస్థితి.